హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఇంకా ఫస్ట్ డే ఆఫ్ కిచెన్ అనమాట. న్యూ కిచెన్లో ఫస్ట్ టైం వంట చేస్తున్నాను. ఇక్కడైతే చెప్పాను కదా నాకు కంఫర్ట్గా ఉందని చెప్పి, చాలా కంఫర్ట్గా ఉంది తిరగడానికి, అలాగే వంట చేసుకోవడానికి. కరెక్ట్గా హైట్లో కూడా ఉందన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే మార్నింగే స్టవ్ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ క్లీనింగ్కి వాటర్ ఇవేమీ వేయకుండా నార్మల్గానే క్లీన్ చేసుకుంటాను. నాకు ఎప్పుడు స్టవ్ కింద అయితే ప్లేట్స్ పెట్టుకోవడం అలవాటు అనమాట ఫస్ట్ నుంచి. మనం పాలు పెట్టి మర్చిపోతూ ఉంటాం, అలాగే ఒక్కోసారి అన్నం పొంగిపోతూ ఉంటుంది. సో అవేమి గ్యాస్ స్టవ్ నిండా అయిపోకుండా నీట్గా ఉండాలంటే ఇలా స్టవ్ టాప్ కింద ఒక ప్లేట్ ఇలా పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు ఏం ఒలిగినా దాంట్లోనే ఒలుగుతాయి. ఇంకా మళ్ళీ క్లీన్ చేసుకునే పని ఉండదన్నమాట. ఆ ప్లేట్ తీసేసుకుని ఆ ప్లేట్ని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. లోపల ఉన్నప్పుడు ఒకవైపే పెట్టేదాన్ని, అంటే అక్కడే రైస్ పెట్టేదాన్ని అనమాట ఆ స్టవ్ మీదే, అందుకని అక్కడే పెట్టుకునేదాన్ని. కానీ ఇప్పుడు కింద ఈ ప్లేవుడ్ వేసాం కదా, అందుకని చెప్పి ఇటువైపు కూడా పెట్టాను ప్లేటు, గమ్మున ఇటు కూడా ఏమైనా ఒలుగుతుందేమో అని చెప్పి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే దోశలు వేస్తున్నాను అనమాట. మా ఇంట్లో వాళ్ళందరికీ ఒక్కొక్క ఒక్కో రకం దోశ అంటే ఇష్టం. అత్తయ్యకి ప్లెయిన్ దోశ అంటే నచ్చుతుంది, మా వారికి అయితే ఆనియన్ దోశ అంటే ఇష్టం. ఇంకా పిల్లలైతే ఈరోజు ఎగ్ దోశ కూడా అడిగారు. సో వాళ్ళందరికీ నచ్చిన దోశలు అనేవి వేయాలన్నమాట. ఇంక ఇంట్లో దోశ పిండి ఉందంటే ఏదో ఒక వెరైటీ గుర్తొస్తుంది అందరికీ, సో అది తినాలనిపిస్తుంది. సో వాళ్ళ కోసమని ఈరోజు వేస్తాను. రోజు అడుగుతారు కానీ రోజు కుదిరితే వేస్తాను, లేదంటే లేదు. కానీ ఈరోజు మాత్రం వేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ప్లెయిన్ దోశ వేసేసాను. ఇంకో పక్కేమో చట్నీకి ఫ్రై చేసుకుంటున్నాను. జనరల్గా మార్నింగ్ ఈ లంచ్ బాక్స్లో బ్రేక్ఫాస్ట్ అంటేనే మల్టీ టాస్కింగ్లా ఉంటుంది, ఏ మదర్కైనా అంతే. సో ఒకే పని చేస్తూ ఉండాలంటే అసలు అవ్వదు, రెండు స్టవ్ల మీద రెండు వంటలు చేయాల్సిందే. సో అందుకని ఒకవైపు దోశలు, ఒకవైపు అయితే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు చట్నీ అయితే ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. ఎప్పుడైనా డైలీ పచ్చిమిరపకాయలు వేస్తాను, బోర్ కొడుతుంది పిల్లలకి అని అనిపించినప్పుడు కొంచెం రెడ్గా కనిపించడం కోసం అయితే ఎండుమిరపకాయలతో చేస్తాను అనమాట. సో రెండిట్ల టేస్ట్ బాగుంటుంది, కాకపోతే ఎక్కువగా వైట్ చట్నీ ఇష్టపడతారు మా వాళ్ళు. ఈరోజు పచ్చిమిరపకాయలకు బదులు ఎండుమిరపకాయలు వేసి చేస్తున్నాను అంతే, కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పి వాళ్ళకి కూడా. చట్నీ ఒకటే అయినా కలర్ చూసి ఇది వేరే చట్నీ అనుకుంటారు కదా జనరల్గా, సో అందుకని వేసాను అనమాట. ఇంకా దోశ అయితే క్రిస్పీగా మంచి టేస్ట్తో వస్తుంది. మా వాళ్ళకి క్రిస్పీ దోశలు అంటే ఇష్టం అనమాట పిల్లలకి, అందుకని చెప్పి లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఈ ఒక్క దోశని ఎంతసేపు కాల్చాను. ఏం క్రిస్పీ దోశలో కానీ ఈ క్రిస్పీ దోశలకే బోల్డ్ అంత టైం తీసుకుంటుంది. ఇది అయ్యేలోపు పక్కన చట్నీ కూడా ఫ్రై చేసేసాను. ఇంకా స్నానానికి అయితే వేడి నీళ్ళు పెట్టాను. ఈలోపు బాదం పీల్ చేస్తున్నాను. స్టవ్ మీద ఆనియన్ దోశ వేసాను అనమాట. సో ఆనియన్ దోశ రెండో వైపు కాలేలోపు బాదం పీల్ చేసుకుంటున్నాను.
ఈ బయట స్టవ్ వల్ల ఈ వేడంతా చక్కగా బయటకు పోతుంది. అలాగే నాకు పక్కనే మొక్కలు కనిపిస్తాయి అన్నమాట ఈ కిచెన్ దగ్గర నుంచి. సో మొక్కలు చూస్తూ ప్రశాంతంగా వంట చేసుకుంటాను అనమాట. ఇంకా దోశలు వేసేసిన తర్వాత చట్నీకి ఫ్రై చేసుకుని పెట్టుకున్నాను కదా, ఆ చట్నీని మిక్సీ పట్టేసుకుంటాను. ఇక్కడ ఈ వీటిల్లోనే కొంచెం కొబ్బరి ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ కొబ్బరి కూడా యాడ్ చేసేస్తాను, కొంచెం వాష్ చేసేసుకొని తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇక్కడ నాకు ఒక పక్కన స్టవ్, ఒక పక్కన ఈ టేబుల్ ఉంటుంది కాబట్టి చాలా ఈజీ. ఇదివరకు అంటే స్టవ్ లోపల ఉండేది, ఈ టేబుల్ బయట ఉండేది. నేను ఏమైనా చేసుకోవాలంటే బయటకు వచ్చి చేసుకునేదాన్ని, మళ్ళీ స్టవ్ దగ్గరికి వెళ్ళాలంటే లోపలికి వెళ్ళేదాన్ని. ఇప్పుడు అలా అవసరం లేదు. ఇక్కడ ఈ టేబుల్ ఇటువైపు స్టవ్ ఉంది కాబట్టి ఇలా తిరిగితే ఈ టేబుల్ కనిపిస్తుంది అనమాట. సో రెండు పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి చాలా ఈజీ అవుతుంది, పని కూడా కొంచెం ఫాస్ట్గానే అయిపోతుంది. చట్నీ మిక్సీ పట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది. ఈ మిక్సీ అయితే మా పెళ్ళికి గిఫ్ట్గా వచ్చిందండి. సో అప్పటి నుంచి ఒక్కసారే వచ్చింది రిపేరు. అలా అని మిక్సీ ఏమి వాడకం తక్కువ కాదండి, బాగానే వాడతాను కానీ బాగా పనిచేస్తుంది. చట్నీ ఆడిన తర్వాత మా పిల్లల కోసం అని చెప్పి ఎగ్ దోశ కూడా వేసాను. జనరల్గా ఎగ్ దోశ వేసినప్పుడు చాలామంది దోశ వేసిన వెంటనే ఎగ్ వేసేస్తూ ఉంటారు. సో అలా వేసేస్తే ఏమవుతుందంటే పచ్చి పచ్చిగానే ఉంటుంది, దోశ అంతా సరిగా వేగదనమాట. దోశ వేసిన తర్వాత పిండి పైన ఉన్న పచ్చిదనం అంతా పోతుంది కదా, సో కాలిన తర్వాత కొంచెం అప్పుడు ఎగ్ వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈరోజైతే పిల్లలకి ఎగ్ బాయిల్ చేయలేదు, సో అందుకని చెప్పి దోశల్లో వేసేసాను అనమాట. టూ డేస్ నుంచి అడుగుతున్నారు వాళ్ళు ఎగ్ దోశ చేయమని, సో ఈరోజు చేశాను. పిల్లలకి కాబట్టి కారం అవేమీ యాడ్ చేయలేదు, మనం అయితే కారం కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే ఈ ఆయిల్ can left side పెట్టుకున్నాను నేను, రైట్ సైడ్ అయితే బాగుండదు అనిపించింది, అది ఒక్కటే బాగాలేదు. లెఫ్ట్ సైడ్ ఎందుకు పెట్టుకున్నానంటే రైట్ సైడ్ కొంచెం గ్యాప్ వచ్చిందనమాట గుమ్మానికి ఈ టేబుల్కి మధ్యలో. సో అందుకని చెప్పి అక్కడ పెట్టామంటే డెఫినెట్గా ఏదో ఒకటి చేయి తగిలి పడిపోతుంది, అందులోనూ అది వంటగదిలోకి వెళ్ళే ప్లేస్ కదా, సో ఎవరో ఒకరిది తగులుతుంది కాబట్టి పడిపోయే ఛాన్స్ ఉంటుందని చెప్పి నేను ఇంకా ఇటు పెట్టేసుకున్నాను అనమాట లెఫ్ట్ సైడు. ఈ లెఫ్ట్ సైడ్ పెట్టడం వల్ల నాకు వచ్చిన నష్టం ఏంటంటే, జనరల్గా యూట్యూబ్ వీడియోస్ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఆ ట్రైప్యాడ్ని లెఫ్ట్ సైడ్ పెట్టుకుంటారనమాట. సో అందుకని రైట్ సైడ్ వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటాయి, అది కుకింగ్ చేసే వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది. సో అందుకని ఇటువైపు పెట్టుకున్నాం అనుకోండి, మనం తిప్పుతూ ఉంటాం కదా గరిటె, సో చేయి పడుతుంది అనమాట, మనం చేసేది కనిపించదు. సో అందుకని రైట్ సైడ్ ఎవరు పెట్టరు ట్రైప్యాడ్ని, లెఫ్ట్ సైడ్ పెట్టుకుంటారు. అది మైనస్ అనమాట. ఇక్కడ అదొకటే కొంచెం ఇబ్బందిగా అనిపించేది, ఇంకేం కాదులేండి. ఆయిల్ can ఒక్కటే అక్కడ నేను తీసుకోవాలి, అన్నిటికీ మ్యాక్సిమం ఆయిల్ యూస్ చేస్తాను కాబట్టి అదొకటే ఇబ్బంది ఉంది. ఇంకా అన్నీ బాగున్నాయి ఇక్కడ.
ఇంకా కారం అయితే అయిపోయిందని చెప్పి మళ్ళీ ఫిల్ చేసుకొని ఆ ప్లేస్లో పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు ఎగ్ రైస్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా నాకు టైం లేనప్పుడు, అలాగే ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ ఎగ్ రైస్ చేస్తూ ఉంటాను. ఈ ప్యాన్లో అయితే మ్యాక్సిమం పిల్లలకి కుక్ చేయడానికి రైస్ రెసిపీస్ అన్నీ ఇందులోనే చేస్తున్నాను మ్యాక్సిమం. ఇదైతే నాకు కంఫర్ట్గా ఉందన్నమాట. కొంచెం ఫ్లాట్గా ఉంది కదా ప్యాన్. పిల్లలకి తక్కువ క్వాంటిటీలో చేస్తాం కాబట్టి ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట ఈ ప్యాను. అందుకని రైస్ రెసిపీస్కి అన్నిటికీ ఇదే యూస్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని ప్యాన్లో ఒక టూ ఎగ్స్ అయితే వేసేసుకున్నాను. ఎగ్ కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. పిల్లలు ఇష్టంగానే తింటారు కాబట్టి ఎగ్ని కొంచెం పెద్ద పెద్ద పీసెస్ అయితేనే బాగుంటుంది టేస్ట్. ఇంకా ఇవి కొంచెం బాగా ఉడికిన తర్వాత దీంట్లోనే ఒక పావు స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు కారం, ఒక స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసేసుకొని మొత్తం అన్నీ మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ కారం, ఈ ఉప్పు ఫ్లేవర్ అంతా ఈ ఎగ్ పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం మసాలాస్ ఏమీ యాడ్ చేయట్లేదండి. మా పిల్లలు ఎలాగో కొంచెం తక్కువ కారమే తింటారు కాబట్టి నేను ఏమీ యాడ్ చేయలేదు. కావాలంటే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. మా వాళ్ళకైతే ఈ కారం కూడా కొంచెం ఎక్కువ అవుతుంది అంటారు, సో అందుకని చెప్పి ఒక స్పూన్ యాడ్ చేశాను. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టేసుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రైస్ క్వాంటిటీని బట్టి మీరు ఎగ్స్ని యాడ్ చేసుకోండి. ఎక్కువ రైస్ అయితే ఇంకొక ఎగ్ యాడ్ చేస్తే బాగుంటుంది. ఎగ్ ఎక్కువ ఉంటేనే ఈ ఎగ్ రైస్కి బాగుంటుంది అనమాట టేస్ట్. ఇంకా తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఇక్కడ ఏమైనా ఉప్పు సరిపోలేదు అనుకుంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. పిల్లలకి చాలా తక్కువ టైంలో చేసుకున్న రైస్ రెసిపీ అనమాట. మనం కూడా ఎప్పుడైనా చేసుకుని తినచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఏమీ యాడ్ చేయకపోయినా స్పైసెస్ టేస్ట్ మాత్రం బాగుంటుందండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమే. కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు, ఆప్షనే. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ రెసిపీ రెడీ అయిపోయినట్టే. మా పిల్లలకి వీక్లీ వన్స్ అయినా చేస్తానండి ఎగ్ రైస్, వాళ్ళ ఫేవరెట్ అనమాట. సో వదలకుండా తింటారని చెప్పి వారానికి ఒక్కసారైనా ఖచ్చితంగా ఈ ఎగ్ రైస్ అయితే ఉంటుంది వాళ్ళ లంచ్ బాక్స్లోని. అప్పుడు ఖాళీగా వస్తుంది అనమాట లంచ్ బాక్స్. సో అందుకని చేస్తాను. ఇంకా లంచ్ బాక్సెస్ అయితే పెట్టేస్తున్నాను ఇద్దరికి. నేనైతే నార్మల్ రైస్తోనే చేశానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఒక ఆనియన్ వేసి కూడా చేసుకోవచ్చు, కానీ పిల్లలైతే ఇలా ఓన్లీ ఎగ్తో చేస్తేనే బాగా తింటున్నారనమాట. సో అందుకని అలా వేస్తాను. లాస్ట్ టైం అయితే ఒక ఆనియన్ కట్ చేసి ఆనియన్ ఫ్రై చేసి కూడా చేశాను. అది ఎందుకో అంత ఇష్టంగా తినలేదు వాళ్ళు, అందుకని చెప్పి ఇలాగే చేస్తాను. ఇంకా వాళ్ళకి స్నాక్స్కి అయితే ఈరోజు దానిమ్మకాయ గింజలు పెట్టేస్తాను అనమాట. మా పిల్లల స్నాక్స్ బాక్స్లో మ్యాక్సిమం ఫ్రూట్సే ఉంటాయి. జంక్ ఫుడ్ని అవాయిడ్ చేసి ఫ్రూట్స్ని కొంచెం తింటేనే బాగుంటారు పిల్లలు కూడా. కొంచెం ఎదిగే పిల్లలు కదా, అందుకని అన్ని రకాలు పెడుతూ ఉండాలి. అన్నీ అలవాటు చేయడానికి ట్రై చేస్తున్నాను నేను కూడా. పిల్లలు ఒక్కొక్కసారి తిన్ను అంటారు, కానీ మనం కొద్ది కొద్దిగా అలవాటు చేస్తే వాళ్ళకి అలవాటు అవుతుంది. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఖాళీ టైం ఉంటుంది కదా, ఆ టైంలో అయితే నేను మంత్లీ సరిపడా పౌడర్ని ప్రిపేర్ చేసుకుంటాను. ఇక్కడ ఫస్ట్ అయితే ధనియాల్ని ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. మనం మోస్ట్లీ నాన్ వెజ్ కర్రీస్ అయినా వెజ్ కర్రీస్ అయినా ఈ ధనియాల పొడిని, జీలకర్ర పొడిని ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. సో వాటిని ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి రెడీ చేసుకోవడం కంటే ఇలా ఒకేసారి రెడీ చేసి పెట్టుకుంటే మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుంది. సో అందుకని ఫస్ట్ ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకున్నాను చల్లారుతాయి లోపు. ఇప్పుడు ఒక్కొక్కటి మిక్సీ పట్టేసుకోవడమే. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో అయితేనే కొంచెం ఫ్రీ టైం దొరుకుతుంది నాకు. ఆ టైమ్స్లోనే ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాను. రెండు కలిపి కూడా ఆడుకోవచ్చు, కానీ ఒక్కొక్కసారి జీలకర్ర పొడిని సపరేట్గా యూస్ చేస్తాము కొన్నిటిలో. సో అందుకని చెప్పి నేను సపరేట్ సపరేట్గానే మిక్సీ పట్టేసుకున్నాను. వెంటనే డబ్బాల్లో వేసేయకుండా పక్కన పెట్టుకున్నాను. కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు నా దగ్గర ఈ చిన్న బాటిల్స్ ఉన్నాయి కదా, ఇవి ఒకసారి చూపించాను, మొన్న క్లీనింగ్లో కూడా చూపించాను. ఈ చిన్న బాటిల్స్లో మొత్తం పట్టవు కానీ రెండు బాటిల్స్లో పడతాయి అన్నమాట. ఒక దాంట్లో ఫుల్ అయిపోయినా ఒక దాంట్లో హాఫ్ ఉంటుంది. సో ఈ చిన్న బాటిల్ నాకు కొంచెం ట్రాన్స్పరెంట్గా కనిపిస్తాయి అనమాట. సో ఏమున్నా అందుకని చెప్పి ఈ చిన్న బాటిల్ని వేసుకుంటాను. మ్యాక్సిమం పౌడర్స్ అన్నీ ఈ, ఈ డబ్బాలోనే వేసుకుంటాను. ఇవి వచ్చేసి సిక్స్ ఉన్నాయన్నమాట సెట్. దీంట్లోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఇంకా చిన్న చిన్నవి ఏదన్నా సాంబార్ పౌడర్ ఇటువంటివి చేసుకున్నప్పుడు మ్యాక్సిమం వీటిలోనే వేస్తాను. మిరియాల పొడి ఇలాంటివన్నీ వీటిలోనే ఉంటాయన్నమాట. కాకపోతే ఇవి చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి మూతలు ఒలిగిపోయే ఛాన్స్ ఉంటుందని చెప్పి ఫస్ట్ అయితే ఇలా న్యూస్ పేపర్లో వేసేసుకొని వేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, కింద వలగకుండా ఉంటుంది అనమాట. అసలు వలగదని చెప్పను కానీ కొంచెం కూడా వలగకుండా ఉండదు. ఒకసారి అయితే బాటిల్ని కట్ చేసి అలా కూడా వేసుకోవడం చూపించాను. నేను ఆ బాటిల్ని కట్ చేశాను కానీ మొన్న సర్దుతున్నప్పుడు మిస్ అయిందనమాట, లేదు. సో అందుకని, లేదంటే అది ఇంకా ఈజీ ప్రాసెస్. అదొక వీడియోలో షేర్ చేశాను నేను, సరుకుల్ని ఈజీగా ఎలా వేసుకోవాలని చెప్పి. ఆ వీడియోలో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే చూడండి. ఇలా చిన్న చిన్న మూతలు ఉన్నప్పుడు ఈజీగా వేసుకోవడానికి అది యూజ్ అవుతుంది అనమాట టిప్ బాగా. సో నాది కొంచెమే కాబట్టి క్వాంటిటీ నేను ఇంకా అవన్నీ కట్ చేసి ఏం చూపించలేదు మీకు. సో ఈ పేపర్లో వేసే వేసేసుకుంటున్నాను. ఈ పొడులు అయితే నాకు ఎక్కువగా వాడితే ఒక టూ వీక్స్ వరకు వస్తాయి. కొంచెం కొంచెమే వాడతాను కాబట్టి నేను ఒక వన్ మంత్ వరకు వచ్చేస్తాయి నాకైతే. గరం మసాలా కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుంటాను, కాకపోతే ఇంగ్రీడియంట్స్ లేవన్నమాట, లిస్ట్ రాశాను. సో అవి వచ్చిన తర్వాత అది కూడా ప్రిపేర్ చేసుకోవాలి. నేను మ్యాక్సిమం ఈ క్వాంటిటీలో చేసుకుంటానండి, తక్కువే చేసుకుంటాను ఎప్పుడు చేసుకున్నా. చేసేసుకొని వాటిని పురుగు పట్టేసి అంతవరకు ఉంచుకోవడం కంటే తక్కువ చేసుకొని ఫ్రెష్గా యూజ్ చేసుకోవడం బెటరు. నేను ఈ ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్ని కర్రీలో యూజ్ చేస్తాను, కానీ ఎక్కువగా నాన్ వెజ్ కర్రీస్లో వీటిలోనే యూజ్ చేస్తాను వెజ్ కంటే. సో అందుకని కొంచెం తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా కరివేపాకు అయితే ఎప్పుడో వాష్ చేసేసి ఎండలో కొంచెం సేపు పెట్టి కవర్లో పెట్టి ఉంచేసామన్నమాట ఒక టూ డేస్ ముందే. కరివేపాకు కారపొడి చేస్తానని చెప్పాను అనమాట. సో అందుకని అత్తయ్య అలా చేశారు. కాకపోతే నాకు టైం లేకపోవడం వల్ల చేయడం కుదరలేదు. సో ఈరోజు తీసాను టూ డేస్ తర్వాత మళ్ళీ అలాగే కొంచెం ఆకుపోయినట్టు అనిపించింది అనమాట.
సో అందుకని మళ్ళీ వాటిని సపరేట్ చేస్తున్నాను. వెంటనే చేసేసుకుంటే బాగానే ఉండేదేమో, కడిగి పెట్టారు కదా అందుకని కొంచెం తడి తగులుతుంది కదా ఎలా అయినా ఆరినా కొంచెం కవర్లో ఉండేసరికి కొంచెం తేమలు అలా ఉంటుంది. సో అందుకని మళ్ళీ ఆకు కొంచెం పాడైపోయింది అనమాట. అందుకని మళ్ళీ ఒక ప్లేట్లో వేసేసి కొంచెం ఎండిపోయినట్టు ఉన్నవన్నీ తీసేసి మిగిలిన అయితే ఎండ వస్తుందన్నమాట. సో అందుకని బయట ఎండలో పెట్టాను. ఒక పది నిమిషాలు కొంచెం డ్రై అయ్యాయంటే అప్పుడు బాగుంటుంది. కారపొడి కొంచెం నిల్వ ఉండాలంటే ఆకు డ్రైగా ఉంటేనే బాగుంటుంది, కొంచెం తడిగా ఉన్నా త్వరగా పోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అందుకని అవి డ్రై అయిన తర్వాత కారపొడి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఇక్కడ శనగపప్పు యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ క్వాంటిటీస్ మన ఇష్టం అండి. ఇక్కడ కరివేపాకుని బట్టి యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్నది అయితే చూసారు కదా క్వాంటిటీ ఒక నాలుగు గుప్పట్ల వరకు ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి ఇక్కడ శనగపప్పు అవి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక పెద్ద స్పూన్ తీసుకొని ఒక రెండు స్పూన్ల వరకు శనగపప్పు యాడ్ చేశాను. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు మినపప్పు. ఇక్కడ కావాలంటే గుళ్ళు తీసుకోవచ్చు, నా దగ్గర ఇక్కడ పొట్టు మినపప్పే ఉంది, సో దాన్ని యూస్ చేస్తున్నాను మ్యాక్సిమం. కారపొడికి కూడా ఈ మినపప్పు యాడ్ చేసుకున్నాను. ఇంక ఈ మినపప్పు శనగపప్పుని కొంచెం బాగా దోరగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ స్టీల్ ప్యాన్ అయితే చాలా త్వరగా వేడెక్కిపోతుంది అనమాట. సో అడుగు మాడిపోతుంది, అందుకని చెప్పి ఏదైనా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. కమ్మున త్వరగా అయిపోవాలని చెప్పి హై ఫ్లేమ్లో పెడుతుంటే మొత్తం మాడిపోతుంది, మళ్ళీ తోమడానికి చాలా టైం తీసుకుంటుంది. సో అందుకని చెప్పి ఏదైనా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి చేసుకుంటున్నాను. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టినా దగ్గరుండి వేయించుకోవాలి, కానీ వేగుతున్నాయి కదా అని చెప్పి పక్కకు వెళ్ళామంటే ఇంక మొత్తం మాడిపోతాయి అనమాట. సో అందుకని ఈ స్టీల్ ప్యాన్తో వచ్చిన తంటే అది దగ్గరుండే వేయించుకోవాలి. ఇంకా మినపప్పు శనగపప్పు కొంచెం దోరగా వేగిన తర్వాత ధనియాలు యాడ్ చేశాను. ఒక స్పూన్ ఫుల్గా ధనియాలు యాడ్ చేసుకొని ఒక పావు స్పూన్ వరకు మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. మెంతులు కూడా చాలా మంచిది, కానీ చేదుగా ఉంటాయని చెప్పి మనం చాలా వరకు యూస్ చేయము. సో ఇలాంటి పొడుల్లో యూస్ చేస్తే కొంచెం తక్కువ క్వాంటిటీ వేస్తాం కాబట్టి చేదు అంతగా తెలియదు అనమాట. సో ఇంకా అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం దలసరిగా ఉన్న ప్యాన్లో చేసుకుంటే అన్నీ వేసేసుకోవచ్చు. ఇక్కడ ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఈ ప్యాన్లో అలా చేస్తే ఆ పప్పులు మాడిపోతాయి, అందుకని చెప్పి అవి సపరేట్గా తీసేసుకొని తర్వాత కొంచెం ఆయిల్ ఉంటే ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడే కొంచెం చింతపండు వేసుకోవచ్చు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే, అందుకని కొంచెం యాడ్ చేశాను. ఇంక ఎండుమిరపకాయలు ఈ చింతపండు కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని సపరేట్గా తీసేసుకోవాలి. ఇక్కడ ఎండుమిరపకాయలు కూడా తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక ఆరు ఎండుమిరపకాయలు యాడ్ చేశాను. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఎంతో అవ్వదు కాబట్టి ఇది కొంచెం కారంగానే ఉంటుంది నాకు తెలిసి. ఎండుమిరపకాయలు కూడా కొంచెం కారం ఎక్కువగానే ఉన్నాయన్నమాట. సో అందుకని ఆరు అయితే సరిపోతాయి. ఇప్పుడు ముందుగా నీట్గా కడిగేసి డ్రై చేసుకున్న కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. చెప్పాను కదా కొంచెం ఆకైతే కొంచెం కలర్ చేంజ్ అయిపోయిందని చెప్పి, సో అవి కొన్ని తీసేసాను, కొన్ని అయితే కొంచెం బాగానే ఉన్నాయని చెప్పి అలా ఉంచాను అనమాట. మనం కరివేపాకు కూడా ఎక్కువగా ఫ్రై చేసేయకూడదండి, కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది, లేదంటే దాని ఫ్లేవర్ పోతుంది అనమాట. సో అందుకని ఎక్కువగా ఫ్రై చేయక్కర్లేదు.
ఇలా చూడండి, పట్టుకుంటే ఇలా క్రిస్పీగా అవ్వాలన్నమాట ఆకు, అలా అయితే సరిపోతుంది. వేడిగా ఉన్నప్పుడే ఆడేస్తే పేస్ట్లా అయిపోతుంది. సో కంప్లీట్గా చల్లారనివ్వాలి. ముందైతే మనం ఆడుకున్న పప్పులు ఉన్నాయి కదా, మినపప్పు, శనగపప్పు, ఇవి అవి అయితే కొంచెం చల్లారనియ్యి. ఫస్ట్ వాటిని మిక్సీ పట్టుకోవాలి. అవి పౌడర్లు అయిన తర్వాతే ఈ కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. జనరల్గా మనం తినే కూరలో అయినా చారులో అయినా ఎందులో అయినా కరివేపాకు వస్తే పక్కకు తీసి పడేస్తూ ఉంటాం కదా. సో కరివేపాకు వల్ల అయితే బోల్డ్ అండ్ బెనిఫిట్స్ ఉన్నాయి. కాకపోతే కరివేపాకుని ఎవరు అసలు సరిగా తినరు. సో ఇలా కారపొళ్ళు అయితే తినడానికి బాగుంటుంది, అలాగే కరివేపాకులో ఉన్న పోషకాలన్నీ అందుతాయి అనమాట. హెయిర్కి చాలా యూస్ఫుల్ అని కరివేపాకు అందరికీ తెలిసింది. సో ఎప్పుడైనా రోజు కుదరకపోయినా అప్పుడప్పుడైనా కరివేపాకు కారపొడిని ఒక ముద్దలో అయినా తింటే హెయిర్ అయితే చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. పై పైన పూతలే కాకుండా లోపలికి కూడా మనం మంచి పోషకాలను ఇస్తూ ఉంటే హెయిర్ స్ట్రాంగ్ అవుతుంది, హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది. చాలా వరకు హెయిర్ డ్యామేజ్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా ఇవి ఫస్ట్ బాగా పౌడర్లా అయిపోయిన తర్వాతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా చల్లారిపోయింది. కరివేపాకును కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మనం కొంచెం మెత్తగానే మిక్సీ పట్టుకోవాలండి. కొంతమంది అయితే కొంచెం బరగ్గా ఇష్టపడతారు, కొంతమంది మెత్తగా ఇష్టపడతారు. నేనైతే కొంచెం మెత్తగానే మిక్సీ పట్టేసాను. ఇన్ కేస్ ఎప్పుడైనా పిల్లలకి పెట్టాలన్నా వాళ్ళు కూడా తినడానికి బాగుంటుందని చెప్పి కొంచెం సాఫ్ట్గానే మిక్సీ పట్టాను. సో ఇలా పౌడర్లా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. మనం ఏది మిక్సీ పట్టినా ఖచ్చితంగా అది కొంచెం వేడెక్కుతుంది. సో వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం చల్లబడిన తర్వాత అప్పుడు మనం డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఒక నెల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ కరివేపాకు కారపొడిని చక్కగా రోజుకు ముద్దలో అన్నంలో కలుపుకొని తినచ్చు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇక్కడైతే వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటున్నాను. అన్నంలోని కొంచెం కరివేపాకు కారపొడి, అలాగే కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుని కలుపుకొని తింటే ఆ టేస్టే వేరు అసలు. ఈ కారపొడికి లేతగా ఉన్నది కాకుండా కొంచెం ముదురుగా ఉన్న ఆకైతేనే బాగుంటుంది. సో ఈ కరివేపాకు కారపొడిని అయితే మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది అందరికీ. ఈ కారపొడి కొంచెం చేదుగా అనిపిస్తుంది. ఆ చేదు కూడా పోవాలంటే ఇందులో పల్లీలు కూడా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే ఆ చేదు ఫ్లేవర్ తెలియదు అనమాట. కాకపోతే పల్లీలు యాడ్ చేసుకున్నది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఇలా చేసుకునేది ఒక నెల రోజుల వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందని, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.